T twenty world cup final మ్యాచ్లో భారత్ అద్భుతమైన విజయాన్ని సాధించింది. సౌత్ ఆఫ్రికాను ఓడించి చాలా సంవత్సరాల తర్వాత టీ ట్వంటీ ప్రపంచ కప్పును స్వాధీనం చేసుకుంది. నిజానికి చివరి ఐదు ఓవర్లు వచ్చేసరికి మ్యాచ్ సౌత్ ఆఫ్రికా చేతుల్లోనే ఉంది. ముప్పై బంతుల్లో సౌత్ ఆఫ్రికా ముప్పై పరుగులు చేయాల్సి ఉంది. కీలకమైన బ్యాట్స్మెన్లు అందరూ కూడా బరిలో ఉన్నారు. చేతిలో కావలసినన్ని వికెట్లు ఉన్నాయి. ఈ సమయంలోనే భారత బౌలర్లు అద్భుతాన్ని చేశారని చెప్పుకోవచ్చు. ఇందులో నలుగురు చాలా కీలకంగా వ్యవహరించారు. అలాగే సూర్యకుమార్ యాదవ్ పట్టిన క్యాచ్ కూడా భారత్ ఫైనల్లో విజయం సాధించడానికి దోహదం చేసిందని చెప్పుకోవచ్చు. అయితే టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించిన ఆ నలుగురు ఎవరు అనేది ఒకసారి చూద్దాం. ముఖ్యమైన పాత్ర పోషించిన నలుగురిలో మొదట పేరు విరాట్ కోహ్లీదిగా చెప్పుకోవచ్చు. ఈ ప్రపంచ కప్ ప్రారంభమైన నాటి నుంచి విరాట్ కోహ్లీ వరుస వైఫల్యాలతో అభిమానులను తీవ్ర నిరాశకు గురిచేశారు. అసలు ఫైనల్ మ్యాచ్లో కోహ్లీని తీసేయాలనే డిమాండ్లు కూడా వచ్చాయి. అయితే భారత్ కోచ్ రాహుల్ ద్రావిడ్, భారత కెప్టెన్ రోహిత్ శర్మ ఇద్దరూ కూడా కోహ్లీ పైన అపారమైన నమ్మకాన్ని ఉంచారు. ఈ మ్యాచ్లో కోహ్లీ కీలక పాత్ర పోషిస్తారని వాళ్ళు మ్యాచ్ ముందే చెప్పారు. అలాగే టాస్ గెలిచి భారత్ మొదట బ్యాటింగ్ ఎంచుకుంది. బ్యాటింగ్కు అనుకూలించే పిచ్ పైన రోహిత్ శర్మ తీసుకున్న నిర్ణయం కూడా సరైనదేనని మొదటి రెండు ఓవర్లోనే తెలిసింది. మొదటి ఓవర్లో కోహ్లీ మూడు ఫోర్లు బాదారు. అలాగే రెండో ఓవర్లో రోహిత్ శర్మ రెండు ఫోర్లు బాదారు. అయితే ఆ తర్వాత బంతికే రోహిత్ శర్మ అవుట్ అయ్యాడు. రోహిత్ శర్మ అవుట్ అయిన తర్వాత రిషబ్ పంత్ జీరో పరుగులకే వెనుదిరిగారు. మరోవైపు సూర్యకుమార్ యాదవ్ కూడా మూడు పరుగులకే వెనుదిరగటంతో భారత్ తీవ్ర నిరాశకు లోనైందని చెప్పుకోవచ్చు. అయితే విరాట్ కోహ్లీ ఇక్కడే తన సీనియారిటీ మొత్తాన్ని చూపించాడు. ఆచితూచి ఆడుతూ భారీ స్కోరు దిశగా భారత్ను ముందుండి నడిపించాడని చెప్పుకోవచ్చు. మొత్తంగా చూసుకుంటే యాభై తొమ్మిది బంతుల్లో ఆరు ఫోర్లు రెండు సిక్స్లతో విరాట్ కోహ్లీ డెబ్బై ఆరు పరుగులు చేశారు. భారత్ చేసిన నూట డెబ్బై ఆరు పరుగుల్లో డెబ్బై ఆరు పరుగులు కోహ్లీ ఏవే కావటం ఇక్కడ చెప్పుకోదగ్గ అంశం. మిగిలిన మ్యాచ్లన్నీ వైఫల్యం చెందినప్పటికీ కూడా ఫైనల్కు వచ్చేసరికి కోహ్లీ తన సీనియారిటీ మొత్తాన్ని చూపించి భారత్ బ్యాటింగ్కు వెన్నెముకగా నిలిచాడు. ముప్పై నాలుగు పరుగులకే మూడు కీలకమైన వికెట్లను కోల్పోయిన దశలో అక్షర్ పటేల్ బరిలోకి దిగారు. తన బ్యాటింగ్ ఆర్డర్లో ముందుకు వచ్చి మరీ అక్షర్ పటేల్ బ్యాటింగ్ చేశాడు. తాను అనుకున్న దానికంటే ఎక్కువగానే తన ప్రతిభను చూపించాడని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ముప్పై ఒక్క బంతుల్లోనే ఒక ఫోరు, ఒక సిక్స్, నాలుగు ఫోర్లతో నలభై ఏడు పరుగులను చేశాడు. దురదృష్టవశాత్తు రన్అట్ అయ్యాడు. ఒకవేళ అక్షర్ పటేల్ కానీ రన్అట్ అవ్వకుండా ఉంటే మరిన్ని పరుగులను సాధించేవాడు. ఒక పక్కన కోహ్లీ ఆచితూచి సింగిల్ పరుగులు చేస్తూ ఉంటే అక్షర్ పటేల్ బ్యాటును జులిపించి భారత రన్ రేట్ను ఏమాత్రం తగ్గకుండా ముందుకు తీసుకువెళ్ళి భారత్ భారీ స్కోరు చేయడంలో తన వంతు పాత్ర పోషించాడు.
ఇక భారత్ విజయంలో కీలక పాత్ర పోషించిన మరో ఆటగాడు జస్ప్రీత్ బుమ్రా. భారత బౌలింగ్ను తన భుజస్కంధాలపైన మోసుకుంటూ ఈ టోర్నమెంట్ మొత్తంలో కూడా అసాధారణ ప్రతిభతో తన బాట్ బ్యాట్ బౌలింగ్ పర్ఫార్మెన్స్తో టీమిండియా ఫైనల్స్ వరకు రావటంలో కూడా ఎంతో తోడ్పాటును అందించాడు. ఇక ఫైనల్లో కూడా కేవలం పద్దెనిమిది పరుగులు మాత్రమే ఇచ్చి నాలుగు ఓవర్లలో రెండు వికెట్లు పడగొట్టి తన సత్తాను చాటాడు. తాను ఎంత కీలకమైన ఆటగాడినో మరోసారి నిరూపించాడు. నిజానికి భారత్ లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో సౌత్ ఆఫ్రికా ఆఖరి ఐదు ఓవర్లు అంటే ముప్పై బంతుల్లో ముప్పై పరుగులు చేయాల్సిన కీలకమైన తరుణం వచ్చింది. ఈ కోవలోనే పదిహేనో ఓవర్లో క్లాసెన్ ఏకంగా ఇరవై నాలుగు పరుగులు ఇచ్చుకోవటంతో సౌత్ ఆఫ్రికా ముప్పై బంతుల్లో ముప్పై పరుగులు చేయాల్సి వచ్చింది. ఈ సమయంలో బుమ్రా బౌలింగ్కు వచ్చి కేవలం నాలుగు పరుగులు మాత్రమే ఇచ్చాడు. దీంతో సౌత్ ఆఫ్రికా ఒక రకంగా ఒత్తిడిలోకి వెళ్ళిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ పద్దెనిమిదో ఓవర్ వేసిన బుమ్రా కేవలం రెండు రన్స్ మాత్రమే ఇచ్చి ఒక వికెట్ను కూడా తీసుకున్నాడు. దీంతో సౌత్ ఆఫ్రికా ఒత్తిడి మరింత పెరిగింది. ఆ తర్వాత బౌలర్లు సౌత్ ఆఫ్రికాను కొంత నిలువరించడానికి అవకాశం కలిగింది. మొత్తానికైతే జస్ప్రీత్ బుమ్రా తన స్పీడ్ బౌలింగ్తో మ్యాజిక్ చేశాడని చెప్పుకోవచ్చు. ఇక టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించిన నాలుగవ ఆటగాడు హార్దిక్ పాండ్యా. టీ ట్వంటీ ప్రపంచ కప్ కంటే ముందు జరిగిన ఐపీఎల్ టోర్నమెంట్లో హార్దిక్ పాండ్యా తీవ్రమైన ట్రోలింగుకు గురయ్యాడు. ముంబై టీము గడిచిన సీజన్లలో ఐదు సార్లు ఐపీఎల్ కప్పులను సాధించింది. అయితే ఈసారి హార్దిక్ పాండ్యాకు కెప్టెన్సీ ఇవ్వటంతో లీగ్ దశలోనే ఆ ముంబై జట్టు టోర్నమెంట్ నుంచి నిష్క్రమించింది. దీంతో పాండ్యా తీవ్ర స్థాయిలో కూడా ట్రోలింగ్కు గురయ్యాడు. అయితే వరల్డ్ కప్ వచ్చేటప్పటికి హార్దిక్ పాండ్యా తన దైన శైలిలో విజృంభించాడని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బ్యాటింగ్, బౌలింగ్ రెండు రంగాల్లో కూడా పాండ్యా చాలా కీలకంగా వ్యవహరించాడు. ఇక ఈ మ్యాచ్లో చివరి ఐదు ఓవర్లు అత్యంత కీలకమైనవి. అందులో పదిహేడవ ఓవరు హార్దిక్ పాండ్యా వేయడం జరిగింది. ఈ ఓవర్లో కేవలం నాలుగు పరుగులే ఇచ్చారు. ఈ ఓవర్ తొలి బంతికే డేంజర్గా ఆడుతున్న క్లాసెన్ను హార్దిక్ పాండ్యా అవుట్ చేశాడు. కేవలం నాలుగు పరుగులే ఇవ్వటంతో సౌత్ ఆఫ్రికాను ఒత్తిడిలోకి నెట్టడంలో ఇది ఎంతో కీలకంగా మారింది. మరోసారి ఇరవయో ఓవర్ కూడా ఆ హార్దిక్ పాండ్యానే వేయడం జరిగింది. అయితే ఇరవయో ఓవర్ అంటే లాస్ట్ ఓవర్లో సౌత్ ఆఫ్రికా పదహారు పరుగులు చేయాల్సి ఉంది. అత్యంత డేంజరస్ బ్యాట్స్మెన్ అయిన సౌత్ ఆఫ్రికాకు చెందిన డేవిడ్ మిల్లర్ బరిలో ఉన్నాడు. అతను బరిలో ఉంటే ఆ మ్యాచ్ డౌట్ఫుల్గానే ఉండేది. అయితే ఈ మిల్లర్ను కూడా తొలి బంతికి అవుట్ చేశాడు. అయితే ఇక్కడ సూర్యకుమార్ యాదవ్ యొక్క ప్రతిభను కూడా చెప్పుకోవాల్సి ఉంటుంది. బౌండరీ లైన్లో ఆల్మోస్ట్ సిక్స్గా వెళ్ళిన బంతిని అత్యద్భుతమైన క్యాచ్ని పట్టడం ద్వారా అవుట్ చేశాడు. ఈ అవుటే భారత్ను మ్యాచ్ గెలిపించిందని చెప్పుకోవటంలో ఎటువంటి సందేహం లేదు. చివరి ఐదు బౌల్స్కు కేవలం ఎనిమిది పరుగులే ఇచ్చి హార్దిక్ పాండ్యా పూర్తి స్థాయిలో కూడా సౌత్ ఆఫ్రికాను కట్టడి చేయడం ద్వారా ఈ వరల్డ్ కప్ ఫైనల్ అంటే వరల్డ్ కప్ను టీమిండియా గెలుచుకోవటంలో తన వంతు పాత్ర పోషించాడని చెప్పుకోవచ్చు. ఇక ఈ నలుగురు యొక్క పర్ఫార్మెన్స్కు సంబంధించి మీరేమైనా కామెంట్ చేయాలనుకుంటే కామెంట్ బాక్స్లో చెప్పండి మీ అభిప్రాయాలను.